మహాత్మా పూలే ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
మహాత్మా పూలే ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
మహాత్మా పూలే ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
ప్రముఖ సంఘ సంస్కర్త, దేశంలో ఉన్నటువంటి పలు రుగ్మతలు, అంటరానితనం, లింగ వివక్ష లాంటి ఎన్నో రుగ్మతలను తొలగించడానికి తన జీవితాన్ని అంకితం చేసి బీద బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశంలో స్వాతంత్ర సంగ్రామం కంటే ముందు నుంచి కూడా ఈ లింగ వివక్ష కోసం ముఖ్యంగా అస్పృశ్యత, అంటరానితనంతో పాటు విద్యకు నోచుకున్నటువంటి సమాజాన్ని విద్య ద్వారానే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. సమాజంలో ఏవైతే ప్రాబ్లమ్స్ సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ విద్యనే మార్గం అని చెప్పి ఆ రోజే అంటే 250 సంవత్సరాల క్రితమే పలు విద్యా సంస్థలు పెట్టి బీద బడుగు బలహీన వర్గాలకు విద్యను నోచుకునేటటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మహిళలకు మొట్టమొదటిసారిగా విద్య వైపు తీసుకొచ్చినటువంటి మహనీయులు వాళ్ళిద్దరు దంపతులు కూడా, జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే ఇద్దరు కూడా మహిళల విద్య కోసం, ముఖ్యంగా బీద బడుగు బలహీన వర్గాల యొక్క విద్య కోసం కృషి చేసినటువంటి వ్యక్తులు. దాంతోపాటు వాళ్ళు అప్పటి మహాత్మా గాంధీ కూడా మహాత్మా అని పిలిచినటువంటి గొప్ప మహనీయులు జ్యోతిరావు పూలే గారు. వారి ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి వితంతు వ్యవస్థ, భర్త చనిపోతే భార్య పెళ్లి చేసుకోవాలనేటువంటి రోజులు అవి, మారు మనవు లేని రోజులు కాదు. అది మానవ తప్పిదం, ఇది దుర్మార్గమైనటువంటిది. మానవులు మగవాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు కానీ పెళ్ళి అయిపోతే, కానీ ఆడవాళ్ళు చేసుకోకపోవడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి మూఢనమ్మకము, దుర్మార్గమైన చర్య అని చెప్పేసి భావించి దానికి వ్యతిరేకంగా ఆడవాళ్ళ భర్త చనిపోయిన ఆడవాళ్ళకి అందరికీ మొదటిసారిగా పాఠాలు నేర్పి విద్యావంతులు చేసినటువంటి వారు మహాత్మా పూలే. అటనే మహాత్మా పూలే యొక్క ఇన్స్పిరేషనే అంబేద్కర్ గారికి. అంబేద్కర్ తన ఆత్మ పుస్తకంలో కూడా రాసుకున్నాడు ఆయన. ఎందుకోసం అంటే పూలేకు కబీరు, బుద్ధుడు, సంత్ రవిదాసు కూడా ఆ రోజు సంత్ రవిదాసు కూడా ఆ కాలంలోనే వ్యక్తి, కొంచెం వారికన్నా కొంచెం ముందున్నటువంటి వ్యక్తి. తను కూడా ఆ రోజు అస్పృశ్యతకు వ్యతిరేకంగానే పోరాడుతున్నటువంటి ఆయన ఉత్తర భారతదేశంలో, ఈయనేమో డక్కన్ పీఠ భూమిలో పుట్టాం, అంటే మహారాష్ట్ర ఈ ప్రాంతంలో పూణేలో. కాబట్టి ఆ రోజు సంత్ రవిదాసు ఉత్తరప్రదేశ్, బీహారు ఆ ప్రాంతంలో ఆయన కూడా ఎన్నో దేశాలు కూడా, అంటే ఆ రోజు సంస్థానాలు ఆయన కూడా బహిష్కరించినాయి. ఎందుకోసం ఆయన కూడా ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వ్యక్తి. ఆయనను కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని, స్ఫూర్తి తీసుకొని ఈ సమాజ మార్పు, సమానత్వం కోసం, మానవ విలువల కోసం, మానవీయ సమాజం కోసం పనిచేసినటువంటి పూలే గారికి ఈ మహాత్మా అనే బిరుదు ఎవరిచ్చారంటే పూణే పురపాలక ప్రజలందరూ ఇచ్చారు. ఆయనకు సన్మానం చేసి, మీరు మామూలు మనుషులు గారు, మీరు మహాత్ములు, దేవునితో సమానమైనటువంటి వ్యక్తులు అని చెప్పేసి ఆ రోజు పౌర సమాజం ఆయనకు సన్మానం చేసింది. గాంధీ గారికి ఎవరు ఇచ్చారో నాకు తెలియదు, కానీ మహాత్మా జ్యోతిరావు పూలే మాత్రం అయితే ప్రజలు ఇచ్చినటువంటి బిరుదు ఇది.
కోసం మన జీవితాంతం పోరాటం చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే. ఆయన విద్యతోటి ఏదైనా సాధించవచ్చన్న ఉద్దేశంతో పాఠశాలలు పెట్టి విద్య నేర్పాలని ఒక సదుద్దేశంతో ఆయన పాఠశాలలు నడిపించి విద్యార్థులను ఒక విద్యతోటి అభివృద్ధి చేయొచ్చు, తెలివి సంపాదిస్తే ఏదైనా సాధించవచ్చు అనే ఉద్దేశము. కుల వివక్షకు లోనైన వ్యక్తి, సామాజిక న్యాయం కోసం చాలా రిఫార్మ్స్ చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే. అతని భార్య కూడా పాఠశాలలో మొదటి ఉపాధ్యాయులు, భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలుగా స్త్రీలకు విద్య నేర్పించాలని కూడా ఆమె కూడా చాలా ప్రయత్నం చేసింది. ఒక చిన్న ఇన్సిడెంట్ వాళ్ళ లైఫ్లో, అప్పుడున్న సమాజంలో ఎవరైనా భర్త చనిపోతే, భర్త చనిపోయిన తర్వాత భార్య చిన్న వయస్కురాలైనా ఎవరైనా కానీ ఆమెను బయట ఉండనిచ్చడం వల్ల గుండు కొట్టించి ఓన్లీ బెడ్రూమ్కే పరిమితం చేసినటువంటి కాలం అది. అప్పట్లో పొరపాటున ఎవరైనా ఆ భర్త చనిపోయిన వ్యక్తి గర్భం గిట్ట దాల్చినటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఏర్పడినటువంటి ఉంటే ఆమెను ఏ విధంగా శిక్షించాలని ఆ సమాజం వాళ్ళు బాగా గుర్తించి వాళ్ళందరూ ఎట్లా ఈ సమస్యకు పరిష్కారం చేసుకోవాలి, ఎట్లా శిక్షించాలనే ఉద్దేశంతో శంకరాచార్యుల దగ్గర వెళ్ళి ఏ విధంగా శిక్షించాలనే ఉద్దేశంతో వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, అట్లాంటి చేసిన తప్పు చేసినటువంటి వాళ్ళని ఒక చెట్టు, పెద్ద చెట్టును నరికేసి దాని మొదల్లో ఆమె నిండు అంటే పట్టేటటువంటి రంధ్రం చేసి ఆ రంధ్రంలో పెట్టి కాల్చాలనే పనిష్మెంట్ ఇస్తాడు అన్నట్టు. ఆ టైంలో జ్యోతిబా పూలే తర్వాత వాళ్ళ వైఫ్ ఈ విషయం తెలుసుకొని ఒక లేడీ అట్లా జరిగినప్పుడు ఆమె పనిష్మెంట్ ఇవ్వడానికి అడవిలో తీసుకొని పోతుంటారు. ఆ టైంలో వాళ్ళు అక్కడికి వెళ్ళేసి ఆ తీసుకొచ్చిన వాళ్ళను బెదిరించి వాళ్ళని నిలగొట్టేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెంచి అబ్బాయి పుడతాడు. ఆయన డాక్టర్గా చేసి చాలా సంవత్సరాల వరకు వాళ్ళ దగ్గరనే ఉన్నాడు. వాళ్ళ పిల్లల్లాగా పెంచుకొని డాక్టర్గా చదివించి పూనాలో పెద్ద హాస్పిటల్ కూడా వాళ్ళు డెవలప్ చేసి ఉంటారు. అయితే అప్పట్లో ఇలాంటి దురాచారాలు చాలా ఉన్నాయి. ఇవన్నిటిని అరికట్టడానికి జ్యోతిబా పూలే వాళ్ళ సావిత్రిబాయి పూలే చాలా రిఫార్మ్ తీసుకొచ్చి ఇండియా భారతదేశం లోపల మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయం పోరాటం చేసినటువంటి వ్యక్తి మన జ్యోతిబా పూలే. కాబట్టి ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలి. కాకపోతే చిన్న చిన్నగా చేసుకోకుండా పెద్దగా కూడా ఆ ఉత్సవాలు చేయాలి. వికారాబాద్లో కూడా ఆయన స్టాచ్యూ పెట్టి ప్రతి సంవత్సరం ఘనంగా చేయాలని, ఎందుకంటే ఈ రిఫార్మ్ సామాజిక న్యాయం పోరాటం చేసినటువంటి వ్యక్తులను ఎప్పుడు మనం స్మరిస్తూనే ఉండాలని అనుకుంటూ.
ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. ఈనాటి కార్యక్రమంలో పెద్దలందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని మనం జరుపుకోవడం ఒక గొప్ప విషయం. గౌరవనీయులు జ్యోతిబా పూలే గురించి మన పెద్దలందరూ చాలా వివరంగా మాట్లాడిండ్రు. ఈ సందర్భంగా సమాజానికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, పూలే ఆలోచన విధానాన్ని ప్రస్తుత తరానికి మనం ఎట్లా అందించగలుగుతాము అనేది మనందరిపైన ఉన్న బాధ్యత. ఈ పూలే ఆలోచన విధానం ఏదైతే ఉందో, సత్యశోధక్ సమాజ్, నైతిక విలువలు పెంచడం, సంఘ సంస్కరణ, సమానత్వము, వీటిని మనం ఇంకా ఇంకా మన ఇంత విద్యాస్థాయి పెరిగినప్పటికీ ఆ రోజు విద్యాస్థాయి లేకపోవడం వల్ల ఇవి ఉన్నాయి కాబట్టి తాను ముందుకొచ్చి విద్యా స్థాయి ద్వారా ఇవన్నీ రూపుమాపాలనుకున్నాడు. మనం ఈ స్థాయిలో విద్యా సంస్థలు పెద్ద నెట్వర్క్ను సంపాదించుకున్నప్పటికీ వీటిని ప్రస్తుత తరాలలో నింపలేకపోవడం కొంత ఆలోచించాల్సిన విషయం. ప్రస్తుత ప్రభుత్వాలు, నాయకులు పూలే అంబేద్కర్ లాంటి ఆలోచన విధానాన్ని ప్రస్తుతరానికి నింపడానికి కృషి చేయాలి. విద్యా సంస్థలు బలోపేతం కావాలి. వాటిలో ఈ ఆలోచన విధాన సరళి లైబ్రరీ లాంటి రూపొందించి ప్రస్తుతరానికి నచ్చజెప్పే విధానాన్ని మన తరం బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతూ.
అందరికీ జ్యోతిరావు బాబా పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నేడు VDD Vikarabad district development forum ఆధ్వర్యంలో పూలే గారి యొక్క జయంత్యుత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ బీసీ కమిషన్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు శుభప్రద పటేల్ గారు హాజరయ్యారు. వారికి మా ధన్యవాదాలు. మరి జ్యోతిరావు పూలే గారు సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలపైన మరి స్పందించి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక ఇబ్బందులన్నింటినీ తొలగించడానికి ఒక విద్యను ఆయుధంగా చేసుకొని సమాజంలో కూడా చాలా సంస్కరణలు సాధించారు. మరి సమాజంలో ఉన్నటువంటి ఒక రుగ్మతలన్నిటి కూడా గతంలో మనం చూసినాం, వీరేశలింగం పంతులు కావచ్చు, రాజా రామ్మోహన్ రాయ్ కావచ్చు, ఇంకా చాలామంది కూడా సమాజంలో ఉన్నటువంటి ఒక సతీ సహగమనం కావచ్చు, లేదా ఇలాంటి విద్య మహిళలకు విద్య కోసం కానీ ఇంకా చాలా సంస్కరణల పట్ల వీళ్ళందరూ పోరాడినరు. అందుకే ఇలా చరిత్ర లోపల వాళ్ళందరూ కూడా మనకు ఆదర్శవంతులుగా మిగిలిపోయినారన్న సంగతి తెలుసు. కానీ అందరి లోపల కోట్లాది మంది అభిమానులకు, కోట్లాది మందికి ఇన్స్పైర్గా ఉన్నటువంటి యొక్క మన పూలే గారు ఇవాళ ఆయన చేసినటువంటి కృషి వల్లనే చాలామంది ఇవాళ విద్యకు నోచుకొని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సమాజంలో విద్యను అభ్యసిస్తున్నారు అంటే వాళ్ళ యొక్క కృషి వల్లనే ఇవాళ మహిళలకు కానీ అందరికి కానీ విద్య అందుతూ ఉన్నది. మరి గతంలో పూలే గారి యొక్క పేరు మీద ప్రభుత్వం రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టి కూడా ఆయన యొక్క ఆశయాలను ప్రజల్లో గుర్తుండాలని చెప్పేసి మరి పూలే యొక్క రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వికారాబాద్ లోపల ప్రతి సంవత్సరం కూడా విడిఎఫ్ ఆధ్వర్యంలో మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు మరి చేస్తూ ఉన్నారు. మరి శుభప్రద పటేల్ గారు చాలా సంవత్సరాలుగా మరి విగ్రహం గురించి ప్రతిష్టాపన చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది సఫలీకృతం కావడం లేదు. మరి ఏది ఏమైనా అందరి యొక్క విగ్రహాలు వచ్చినా మరి పూలే గారి యొక్క విగ్రహం కూడా వికారాబాద్ వస్తే బాగుంటుంది. ఈసారి సీరియస్గా తీసుకోవడం మా సహకారం ఏముంటుంది. ఎట్టి పరిస్థితులలో వచ్చే యొక్క పూలే జయంతి కల్లా మన పూలే గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించేటట్టు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాం. సమావేశాలలో చెప్పుకుంటూ పోతే సంవత్సరాలు గడుస్తుంటాయి కావు. మనం కార్యాచరణ ఖచ్చితంగా ఇలా తీసుకోవాలని అనుకుంటున్నా. నెక్స్ట్ ఉత్సవాలు విగ్రహం కానీ జరిగేటట్టుగా మా శుభప్రద గారు ప్రయత్నం చేయాలి. మేము అందరం కూడా ఆయన సహకరిస్తాం.
మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి సందర్భంగా ఇక్కడ వికాస్ కాలేజ్ ప్రాంగణంలో వికారాబాద్ డిస్టిక్ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో అందరం నిర్వహించుకుంటున్నాం. అయితే సమాజంలో చాలామంది మహనీయులు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా మహాత్మా జ్యోతిబా పూలే గారు విద్య యొక్క విలువని గుర్తించి విద్య ద్వారానే సమాజంలో మార్పు వస్తుంది, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి, సమానత్వానికి విద్య తోడ్పడుతుందని భావించి మొట్టమొదటిగా తన భార్యకు విద్య నేర్పించి ఆ భార్య ద్వారా సావిత్రిబాయి ద్వారా పాఠశాల, మొట్టమొదటి మహిళా పాఠశాలని భారతదేశంలో 1858 అనుకుంటా, 1848లో ప్రారంభించడం జరిగింది.
నాటి నుండి నేటి వరకు ఈరోజు చూస్తుంటే మనం సమాజంలో విద్య విషయంలో అందరికీ అవకాశాలు వస్తున్నాయి. అయినప్పటికీ ఇంకా సమాజంలో అనేక రూపంలలో అసమానతలు సమానంగా లేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. దీన్ని గుర్తించే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీసీలకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాలలకు మహాత్మా జ్యోతిబా పూలే పేరుతోని దాదాపు 200 పైచిలుకు గురుకులాలని మనం ప్రారంభించుకోవడం జరిగింది. అవి కొనసాగుతున్నాయి. కాబట్టి విద్యకు సంబంధించి విద్యతోనే మనిషి అభివృద్ధి చెందుతాడని చెప్పేసి గుర్తించినది మహాత్మా జ్యోతిబా పూలే గారు. ఆ రోజే సత్యశోధక్ సమాజ్ అని ప్రారంభించి సమాజంలో జరుగుతున్నటువంటి ముఖ్యంగా వితంతు పునర్వివాహం గురించి కూడా కృషి చేసింది మహాత్మా జ్యోతిబా పూలే గారు. ఇద్దరు దంపతులు ఆదర్శ దంపతులు. వాళ్ళ విగ్రహాన్ని మన వికారాబాద్ జిల్లా కేంద్రం అయిన నాటి నుండి కూడా చాలా సందర్భాలు విగ్రహాలు ఏర్పాటు చేయాలి తప్పకుండా. ఎందుకంటే చాలా అందరివి అంబేద్కర్ గారిది ఉంది, ఆ మిగతా వారందరి కూడా మహాత్మా బసవేశ్వరుడిది ఉన్నది, జగజీవన్ రామ్ గారి విగ్రహం ఉంది. పూలే గారి దంపతుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మాకు స్థలం కేటాయించమని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారిని ఉంటే కోరడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి కలెక్టర్ గారిని ఉంటే కోరడం జరిగింది. తొందరగా ఈ సందర్భంగా నేను జిల్లా యంత్రాంగానికి అదేవిధంగా కోరడం జరుగుతుంది. తప్పకుండా తొందరలోనే మాకు ఆ స్థలాన్ని చూపిస్తే తప్పకుండా మేము ఆదర్శవంతమైనటువంటి సమాజానికి ఒక మార్గం చూపించినటువంటి పుణ్య దంపతుల విగ్రహాలని తొందరలోనే ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి మనమందరం కూడా ఈరోజు ఎంతమంది ఉన్నామనే దానికన్నా మనలో ఉండేటటువంటి కమిట్మెంట్ చాలా ఇంపార్టెంట్, పట్టుదల. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, కొంతమంది అయినా కానీ మనం ఒక ఇష్యూ పట్టుకొని ముందరికెళ్తే తప్పకుండా సమాజం అంతా కూడా మనతో కలిసి వస్తుంది. కాబట్టి అందరం కృషి చేసి తప్పకుండా వచ్చే జయంతి వరకన్నా 100% మనము వికారాబాద్లో మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తప్పకుండా మనం కలుద్దాం. తొందరలోనే కలెక్టర్ గారిని, జిల్లా యంత్రాంగాన్ని, అదేవిధంగా స్పీకర్ గారిని కూడా అడుగుదాం. మనకి ఇక్కడ స్థలం ఇస్తే గతంలో గెస్ట్ హౌస్ పక్కకి ఇక్కడ అమరవీరుల స్థూపం చూసినప్పుడే అక్కడ సైడ్ అవతల సైడ్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినాం. కానీ అంతలోనే ఎలక్షన్ కోడ్ రావడం అదంతా రావడం వల్ల ఆగిపోయింది. కాబట్టి అక్కడ స్థలం ఇస్తే తప్పకుండా మంచిగా పూలే దంపతుల విగ్రహాన్ని పెట్టుకొని అందరికీ ఒక చూడంగానే వాళ్ళ దంపతులు లైబ్రరీ ముందలు ఉంటే లైబ్రరీ వాళ్ళని చూడంగానే సమాజానికి అంతా కూడా వాళ్ళు చేసినటువంటి గొప్పతనం అంతా కూడా గుర్తు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇచ్చేసినటువంటి అందరు కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు.